మన చిత్రసీమ రంగంలో వెండితెర మీద కనిపించి నటనతో అలరించిన ఎంతో మంది ఆర్టిస్టులు అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్తలు అందరినీ పూర్తి షాక్కి గురి చేశాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ షాకింగ్ సంఘటన. వెండితెర మీద నటుడిగా అడుగుపెట్టి ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో నటిస్తూ ఎన్నో అవార్డులని అందుకుని ప్రముఖ నటుడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ఒక టాప్ మోస్ట్ సీనియర్ నటుడు ఇక లేడు అన్న వార్త ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మరి ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, మలయాళ చిత్రసీమ రంగంలో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలతో విలనిజంతో ప్రేక్షకులందరినీ అలరించి ఎన్నో అవార్డులని అందుకున్న మలయాళ స్టార్ నటుడు విష్ణు. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. చిత్రసీమ రంగంలోకి ఓ సాధారణ స్థాయిలో చిన్న నటుడిగా అడుగుపెట్టి దాదాపుగా అరవైకి పైగా సినిమాలలో నటించి మలయాళ సినిమా రంగంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నాడు. ముఖ్యంగా మలయాళంలో విష్ణు నటించిన సినిమాలు అనగానే నెగటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో విలనిజాన్ని పండించడంలో ఇతడి తర్వాత ఎవరైనా. హ్యాండ్సమ్ లుక్స్ తో హీరో మాదిరిగా కనిపించే ఇతడు విలనిజంతో ప్రేక్షకులందరినీ బాగా అలరించాడనే చెప్పాలి. రెండు వేల రెండవ సంవత్సరంలో ఇతడు నటించిన కేతం దోరాత్, రన్వే, మంజాపి కాలం, lion, Ben Johnson, Loganathan I A S, Pataka, Kashi వంటి సినిమాల్లోని ఇతడి నటన అతడికి బెస్ట్ విలన్ గా అవార్డులను కూడా తెచ్చిపెట్టింది. కేవలం మలయాళంలో మాత్రమే కాదు, తమిళ్లో కూడా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించాడు. అలాంటి విష్ణుప్రసాద్ కేవలం వెండితెర మీద నటుడిగా మాత్రమే కాకుండా మలయాళ బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ తో కూడా బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితుడు. మలయాళ సినిమా ఇండస్ట్రీలో ముఖ్యంగా మోహన్ లాల్, మమ్ముట్టి వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో నటించి నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలతో పోటాపోటీ నటనతో మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాంటి విష్ణుప్రసాద్ వయసు కేవలం నలభై ఆరేళ్లు. ఇతనికి భార్య, ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఈ మధ్య కాలంలో గత కొంతకాలంగా లివర్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్న ఆయన కొంతకాలంగా హాస్పిటల్లోనే ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వైనం. దురదృష్టవశాత్తు ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలోనే అతను కన్ను మూశాడు అంటూ అతని కుటుంబ సభ్యులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన వార్త యావత్ చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ మధ్య కాలంలో గ్లోబల్ గా సినిమాలు రిలీజ్ అవుతూ పాన్ ఇండియాతో నటనకి అవధులు లేను అన్నట్టుగా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ అన్న భాషా భేదాలు లేకుండా నటనతో ప్రేక్షకులందరినీ అలరిస్తున్నారు యాక్టర్లు ఎంతో మంది. అలా పాన్ ఇండియా స్టార్ గా గుర్తింపు సంపాదించుకొని నెగిటివ్ షేడ్ అయిన పాత్రలతో ప్రేక్షకులందరికీ సుపరిచితుడుగా నిలిచిన మలయాళ నటుడు విష్ణుప్రసాద్ ఇక లేడు అన్న వార్త చిత్రసీమ రంగంలోని వాళ్ళందరినీ పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచిన వైనం.
ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో సినిమా రంగానికి గర్వకారణంగా నిలిచిన మోస్ట్ టాలెంటెడ్ వ్యక్తి ఇలా చిన్న వయసులో కన్నుమూయడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, ఇద్దరు కూతుళ్లు తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.